హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది మా తోటలో ఉన్న మిర్చి మొక్క. మా మిర్చి మొక్కకి గుత్తులు గుత్తులుగా మిరపకాయలు అయితే వచ్చేసాయి. ఇది జానడంతే ఉంటుంది. దీనికి ఎక్కడి నుంచి వచ్చేస్తుందో మరి ఈ బలమంతా నాకైతే అర్థం కావట్లేదబ్బా. దీనైతే వాటర్ కూడా 3 రోజులకు ఒకనాడు అలా పెడుతూ ఉంటాను. ఈ మధ్య వర్షాకాలం అని చెప్పి వర్షాలు వచ్చేస్తున్నాయి కదా, అందుకని నేను ఆ వాటర్ కూడా పెట్టడం అయితే బంద్ చేశాను. కాయలు అయితే గుత్తులు గుత్తులుగా వచ్చేస్తున్నాయి. కాయలు వాటంతటా అవే ఎక్కువగా పండిపోతూ ఉన్నాయి. సో ఇట్లా కొమ్మ ఇలా పైకంటే కథం ఒక కొమ్మకు 10 పిందెల వరకు అయితే ఉన్నాయి. చాలా గ్రీనిష్గా ఉంటాయి కాయలు. ఎటువైపు చూసినా కానీ కాయలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. ఈ కాయలు చాలా కారంగా అయితే ఉంటాయి. ఈ కాయలు ఇంత సైజులో ఉండేసే పండు పండిపోతూ ఉన్నాయి, రెడ్డిష్గా అయిపోయినాయి ఈ కాయలు. చూడండి, ఇది కొంచెమే ఉంటుంది ఈ చెట్టు. మన తోటలో ఇలాంటి చెట్లు ఒక 4 అయితే ఉన్నాయి. మనకి సరిపడినంత మిర్చిని అయితే ఇస్తూ ఉంటాయి. కానీ ఈ మధ్య నేను బయట నుంచి మిర్చి కొనుక్కొచ్చాను కదా, ఆ మిర్చి వాడుతున్నాను కర్రీస్లోకి, చట్నీలోకి. ఎందుకని చెప్పి ఈ మిర్చిని నేను ఎక్కువగా కట్ చేయట్లేదు అనమాట. అయితే ఈ కాయలు ఈ చెట్టు మీదనే ఉండిపోయి పండు పండిపోతున్నాయి, దోరగా అయిపోతున్నాయి. చూశారు కదా, రెడ్ కలర్లో కనిపిస్తుంది ఒక మిర్చి. ఇలా పండు పండిపోతున్నాయి అన్నమాట మనం తెంపకపోవడం వల్ల. ఈ ఒక్క చెట్టుకే కాదు, అన్ని చెట్లకి ఇలాగే పండు పండిపోతూ ఉన్నాయి. రోజు ఒక 3-4 కాయలు అయితే ఇలా పండు పండిపోతూ ఉన్నాయి చెట్టు మీద. నేను 2-3 రోజుల కొన్నాడు అలా అనుకోకుండా ఇలా బ్రష్ చేసుకుంటూ ఇలా తోటలోకి అయితే వెళ్ళినప్పుడు చెట్ల మీద ఈ గ్రీనిష్ కాయలు కాస్త రెడ్డిష్ కాయలుగా మారిపోయి రెడ్ కలర్లో మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. ఈ రెడ్ కాయల్ని నేనైతే తెంపుకొచ్చేస్తూ ఉంటాను. ఇంకా కొంచెం పొడుగ్గా ఉండి కారం తక్కువగా ఉండి ఇలా రెడ్ కలర్ అయిపోతే మంచిగా నేను పండ్ల చట్నీ చేసుకుంటే బాగుండు అనిపించేసింది నాకైతే. ఇక మన తోటలో ఇంకో దాని పక్కనే ఉన్న వంకాయ చెట్టు కూడా ఇలా వంకాయనైతే కాసేసింది. ఇక ఇంత అయినాయి అంటే మనకు చాలండి. మనం ఇంకా పెద్దగా కావాలని అనుకుంటే పందికొక్కులు అయితే ఈ కాయలను అయితే ఉంచేయవు. ఇది చూసారా మీరు, ఇది రాడిష్ మొక్క పువ్వులు పూసింది, చాలా అందంగా ఉన్నాయి కదా. కింద రాడిష్ తయారైనట్టుంది, మొగ్గలు వచ్చేసి పువ్వులు అయితే వచ్చేసినాయి. ఈ పువ్వులు చాలా తెల్ల తెల్లగా మెరుస్తూ ఉన్నాయి. ఇది ఇంకో మిర్చి మొక్క. ఈ మిర్చి మొక్క ఇదేమో వైటిష్లో ఉంటుంది, మరి గ్రీన్గా ఉండకుండా. ఈ గ్రీన్ చిల్లీ ఇది చాలా కొంచెం పొడుగ్గా అయిపోయింది, గిత్త గిత్త ఉండేకి ఇప్పుడు చాలా బలంగా చాలా పొడుగ్గా వచ్చేస్తూ ఉన్నాయి.
ఈ చెట్టు కొమ్మలన్నీ చాలా ఇరిగిపోవడం వల్ల చెట్టు కొంచెమే ఉండిపోయింది. ఇది ఇంకో సైడు ఇంకొక చెట్టు. ఈ చెట్టు కూడా అంతే. ఈ చెట్టు ఇదైతే ఎక్కువగా కాయలు ఉన్నాయి. ఇది ఇంకా గ్రీనిష్గా ఉంటుంది ఈ చెట్టు కాయలు. ఈ చెట్టుకి చూడండి ఎన్ని కాయలు అయితే కనిపిస్తూ ఉన్నాయో. ఆకులలోనే కాయలు కలిసిపోయినాయి కదా, ఆకులు కాయలు ఒకేలాగా అనిపిస్తూ ఉన్నాయి. పరీక్షగా మనం చూస్తేనే మనకు తెలిసిపోతుంది కాయలు ఎలా ఎక్కడున్నాయి అనేది. ఆకులలోనూ ఈ కాయలు దాసుకుండిపోయి చెట్టుకి కాయలే లేవేమో అనేటట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మనం కిందంగా చూసినప్పుడు ఇలా ప్రతి కాయ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆకుల కంటే కొంచెం లైట్ కలర్లో ఉంటాయి ఈ కాయలు. ఈ చెట్టు కూడా ఎక్కువగా పండు పండిపోతూ ఉంటాయి. మొన్ననే తెంపాను దీనికి. ఒకేసారి 5-6 కాయలు అయితే పండు పండిపోతే మొన్న తెంపుకొచ్చేసాను తోటలోకి వెళ్ళినప్పుడు. ఈ కాయలు గ్రీనిష్గా ఉంటాయి కదా, మనకు కనిపించవు. రెడ్ కలర్ అయిపోతే ఎమ్మటే కనిపిస్తూ ఉంటాయి మనకి.